హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పొన్నగంటి కూర పెసరపప్పు కాంబినేషన్గా అయితే వేస్తున్నా. చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు పొన్నగంటి కూర అనేది మన కంటి చూపుకు అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా? నా వీడియో కనుక మీరు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వీటికి కావాల్సినవి ఏమేం తీసుకోవాలో చూడండి. నేనైతే పొన్నగంటి కూర ఒక ఐదు కట్టలు అయితే తీసుకున్నా. తీసుకొని ఈ విధంగా అయితే సపరేట్ చేసుకోవాలి ఆకులు. తర్వాత ఒక ఉల్లిగడ్డ, పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, నేను పెసరపప్పు అయితే నానబెట్టుకున్న ముందే ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను ఏ విధంగా వేసా అనేది చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ స్టవ్ మీద బాండి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో అల్లం అల్లం వెల్లిపాయ పేస్టు ఫ్రెష్గా అయితే దంచి అయితే వేసుకుంటున్నా. నేను ఏ కూరలైనా ప్రతిదీ నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకుంటా. కూరలు కూడా అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. ఓకేనా? నేను చెప్పడం అబద్ధం అయితే ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో టమాటాలు అయితే వేసుకోవాలి.
ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇంకా టమాటా కూడా అయితే మంచిగా అయితే ఉడకాలి. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు టమాటా కూడా అయితే మంచిగా అయితే మగ్గింది కదా, చూస్తున్నారు కదా. టమాటా మగ్గిన తర్వాత అప్పుడు కారం అయితే వేసుకోవాలి. కారం అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు అయితే వేసుకోవాలి. నేను పెసరపప్పు కొంచెమే నానబెట్టుకున్నా, అంటే పొన్నగంటి కూర బట్టి మనము పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలి. నాకు జస్ట్ ఐదు కట్టలు మాత్రమే కాబట్టి నేను పెసరపప్పు కూడా అయితే కొంచెమే నానబెట్టుకున్నా. కూరను చూసి పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది పెసరపప్పు అనేది జస్ట్ ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పొన్నగంటి కూర ఉంటుంది కదా, ఈ కూరను శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇది పొన్నగంటి కూర అనేది మన కండ్లకైతే చాలా చాలా మంచిది. అసలు కంటి చూపు ఉన్న వాళ్ళు వారంలో ఒక మూడు నాలుగు సార్లు పొన్నగంటి కూరనైతే తినాలి, చాలా బాగుంటుంది. అసలు పొన్నగంటి కూర పెసరపప్పు కాంబినేషన్గా తింటేనే బాగుంటుంది అంటే నాకు తెలిసి. ఇంకా తర్వాత ఇంకా ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు. నేనైతే ఎప్పుడైనా పెసరపప్పుతోటి కాంబినేషన్గా తింటాము, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి అయితే ఇంకా సూపర్గా అయితే ఉంటుంది. ఇంకా ఈ విధంగా పొన్నగంటి కూరను వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే ఏం వేసుకోవద్దండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి.
ఇప్పుడు పెసరపప్పు ఉడికే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇంతేనండి, ఫైనల్గా పెసరపప్పు పొన్నగంటి కూర కాంబినేషన్గా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా అయితే చాలా మంచిది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి.